ఎవరు కుమారుడు అంటండి? ఇతడు కూడా అబ్రహాము కుమారుడిగా మార్చబడిపోయాడు. అప్పుడు దాకా సుంకరైన వాడన్నారు, అప్పుడు దాకా జక్కయ్యని అసహించుకున్నారు, అప్పుడు దాకా యేసు ప్రభు వాళ్ళ ఇంటికి పోకముందు, యేసు ప్రభు వాళ్ళ ఇంటికి పోకముందు, యేసయ్యని ఇతని ఇంటిలో చేర్చుకోకముందు జక్కయ్యని అసహించుకున్నారు. ఎప్పుడైతే జక్కయ్య యేసు ప్రభువును చేర్చుకొని నా ఇంటికి తీసుకెళ్లాలని తన హృదయంలోకి పిలుచుకున్నాడో జక్కయ్య అబ్రహాము కుమారుడిగా మార్చాడు. ఆమేన్. ఈరోజు నీవు కూడా యేసయ్యని ఇంటిలో చేర్చుకోవాలి. ఎక్కడ చేర్చుకోవాలంట? యేసయ్య నా ఇంటిలో ఉన్నాడు, నాలో ఉన్నాడు. నాలో ఉన్న యేసయ్య అనేకులకు కనపడుతున్నాడు. నాలో ఉన్న యేసయ్య అనేకులకు సమాధానము కలగజేస్తాడు. నాలో ఉన్న యేసయ్య అనేకులకు సంతోషాన్ని కలగజేయాలి. నా మాటల్లో అనేక మంది సంతోషపడాలి. నా క్రియల్లో అనేక మంది సంతోషపడాలి. నా ఆత్మీయ జీవితము ప్రజలు చూసి ఆనందపడాలి. అది యేసయ్య కోరుకున్న జీవితం. ఇప్పుడు నీలాగా నువ్వు జీవిస్తే అది కుదరదు. యేసు ప్రభు రాకముందు నీలాగా జీవించావు. యేసు ప్రభు వచ్చిన తర్వాత యేసయ్యలాగా జీవించటం మొదలు పెట్టాలి. ఆమేన్, హల్లెలూయా. యేసు ప్రభు జక్కయ్య ఇంటికి రాకముందు జక్కయ్యలాగానే బ్రతికాడు. యేసు ప్రభు జక్కయ్య ఇంటికి వచ్చిన తర్వాత యేసయ్యలాగా బ్రతకాలని ఇష్టపడుతున్నాడు. ఇదిగో రాకముందు ఒక రకము, వచ్చిన తర్వాత మార్పు కనపడింది జక్కయ్యలో. అందుకే యేసయ్య చెప్పాడు, ఇతడు కూడా అబ్రహాము కుమారుడని యేసుక్రీస్తు వారు చెప్పారు. ఆమేన్. ఈరోజు నీవెవరు కుమారుడివి? ఈరోజు మరి నువ్వు దేవుని కుమార్తెవి కనుక, దేవుని కుమారుడు కనుక, నువ్వు యేసుక్రీస్తుని అంగీకరించి నీ హృదయంలో చేర్చుకున్నావు కనుక యేసయ్య నీతో పాటు ఉండి నిన్ను ఘనపరచాలని చూస్తున్నాడు. బైబిల్లో ఇందాక మనం చదివాం, చదువుతారా?
నామం ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను.
ఆ అతడు నా నామము ఎరిగిన వాడు గనక నేను అతన్ని ఘనపరచెదను.
నేను అతన్ని ఘనపరచెదను. దీర్ఘాయుష్యు.
ఏందంట? యేసుక్రీస్తు నామమును మనం ఎరిగి ఉన్నాము గనక మన యేసయ్యంట మనల్ని ఘనపరుస్తాడంటండి. ఘనహీనంగా చేయడు. జక్కీని ఘనహీనంగా లేడు. ఎప్పుడైతే యేసు ప్రభువుని అంగీకరించాడో, ఎప్పుడైతే యేసయ్య నామం తెలుసుకున్నాడో, ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిని అంగీకరించాడో అతన్ని ఘనపరిచాడంటే యేసయ్య అందరి ఎదుట. యేసు ప్రభు జక్కీని ఈరోజు నిన్ను కూడా యేసయ్య అంటున్నాడు, అతడు నా నామం ఎరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరుస్తాను.